జూలై 9న సమ్మె జయప్రదానికై సిఐటియు యూనియన్ల విస్తృత ప్రచారం. కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని జూలై 9వ తారీఖున జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండని సిఐటియు నాయకులు కర్నూలు నగరంలోని నవత ట్రాన్స్పోర్ట్ హమాలీ యూనియన్ విస్తృత స్థాయి సమావేశం దిన్నదేవరపాడు వద్ద ఉన్న నవత ట్రాన్స్పోర్ట్ గార్డెన్ లో జరిగింది. ఈ సమావేశానికి నవత ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షులు రామచంద్రుడు అధ్యక్షత వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం, పని భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్, సంక్షేమ బోర్డు, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరుతూ సమ్మె జరగబోతుందని, ఈ సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశం అనంతరం నవత ట్రాన్స్పోర్ట్ మేనేజర్ సుబ్బయ్య శెట్టికి సమ్మె నోటీసును నాయకులు అందజేశారు. ఈ శ్రీనివాసులు, మిన్నల్లా రామనాయుడు, మౌలాలి మహేష్, బజారి దేవరాజు, విజయనాయుడు, శేఖర్, మంగన్న, మధు మొదలగు వారు పాల్గొన్నారు.
చేయడం ద్వారా ఏమంటే కార్మికుల హక్కులు తీసివేయబడుతున్నాయి. అందులో ఏమంటే యజమానులకు అనుకూలంగా చట్టాలు చేసేలాగా, అంటే కార్మికులకు గతంలో సంఘం పెట్టుకునే హక్కు కానీ, తర్వాత వాళ్ళకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కానీ, ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకు ప్రభుత్వం నుంచి బీమా, ఇట్లాంటివి సౌకర్యాలన్నీ వచ్చేవి. కానీ అట్లాంటివి లేకుండా చేసేలాగా, అంటే ఇంకా కార్మికుడికి యజమానికి సంబంధం లేకుండా ఎంతో కూలిస్తున్నాం, చేస్తున్నాడు, పని పోతున్నాడు అనే పద్ధతిలో చేసేలాగా ఆ చట్టంలో అట్లాంటి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది అన్యాయం. ఈ చట్టాలని తప్పకుండా దీన్ని వెనక్కి తీసుకోవాలా ప్రభుత్వం అనేది చెప్తున్నాం. మొన్ననే చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మీటింగ్ పెట్టి 12 గంటలు పని చేయాలా అని క్యాబినెట్ నిర్ణయం చేసింది. మహిళలు రాత్రి పూట అసలు పనులు చేస్తున్నారు కదా, వైద్య రంగంలోనే పనిచేస్తున్నది మహిళలు, స్టాఫ్ నర్సులు లేదా డాక్టర్లు వీళ్ళంతా రాత్రి డ్యూటీ చేస్తున్నారు. మిగతా వాళ్ళంతా డే టైం పనిచేస్తున్నారు. కానీ ఇప్పుడు మహిళలు రాత్రి డ్యూటీ కూడా చేయాల్సింది అనేది 12 గంటలు పనిచేయాలని మొన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ పెట్టి దాన్ని నిర్ణయం చేసింది. ఇది కూడా చాలా దుర్మార్గం. కాబట్టి ఇట్లాంటివి అంటే కేంద్రం ఏం చెప్తే రాష్ట్రాలు చేసేలా ఉంది. కాబట్టి దీన్ని తప్పకుండా ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి అనే డిమాండ్తో సమ్మె జరుగుతుంది. అంటే ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు, అన్ని రకాల కార్మికులు ఈ సమ్మెలో పోతున్నారు. కాబట్టి మీరు కూడా సహకరించి ఆ రోజు సమ్మెకు సహకరించాలని మిమ్మల్ని కూడా కోరుతున్నాను.